ఉప్పుడు పిండి చేస్తున్నాను ఇవాళ. దానికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిరకాయలు, ఉప్పు, ఇంగువ, జీలకర్ర, అల్లం, కరివేపాకు, దాంట్లో కొంచెం కొబ్బరి తురుము. ఇలా తోరుకోండి. ఉప్పు పిండికి బియ్యపు రవ్వ అయితే బాగుంటుందండి. ఇలాగా నానబెట్టుకోండి, రెండు మూడు సార్లు కడుక్కొని అందులో ఈ బియ్యపు రవ్వలో కొంచెం గుప్పుడు పెసరపప్పు వేసుకోండి. ఈ రవ్వలో నేను నానబెట్టేసి చూపిస్తున్నాను. ఇవి నీళ్ళు వడపోసేసుకోవాలి. అయిపోయిన తర్వాత బియ్యపు రవ్వ దీంతో ఒక గ్లాసుకి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోండి. ఇదిగోండి ఒకటి, ఇదిగోండి రెండు, ఇలా రెండు గ్లాసులు, ఒకటికి రెండు నీళ్లు పోసుకోండి ఒక గ్లాసు రవ్వకి. సిమ్లో పెట్టుకోండి. ఇది మూత పెట్టండి. ఆవిరి వచ్చాక మూత తీసి చూపిస్తా. ఈ సామాగ్రి వేస్తున్నా. నీళ్ళు మరిగాయి. ముందు జీలకర్ర వేసుకోండి, చిట్టు కూడా ఇంగు వేసుకోండి, తరిగిన అల్లం ముక్కలు సన్నటి వేసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోండి, తర్వాత ఉప్పు వేసుకోండి, తర్వాత కొబ్బరి తురుము వేసుకోండి. అవే ఉప్పు వేసిన తర్వాత అన్నీ కలుపుకోండి ఒకసారి. కలిపిన తర్వాత నెయ్యి రెండు చెంచాలు మూడు చెంచాలు వేసుకోండి. ఇంట్లో చేశాను స్వచ్ఛ నెయ్యి అది. ఇలా వేసుకుని ఒక మాట ఇలా కలిపేసుకోండి. ఉప్పుడు పిండికి మొత్తం సామాగ్రి అన్నీ వేసాను. ఉప్పు, జీలకర్ర, ఇంగువ, కొబ్బరి తురుము, పచ్చిమిరపకాయలు అన్నీ కలిపి వేసాను. ఇది జీలకర్ర ఇలా కలుపుకొని ఒకసారి మళ్ళీ మూత పెట్టుకోండి. ఇప్పుడు పిండికి బియ్యపు రవ్వ అయితేనే బాగుంటుంది. ఇలా కడిగి తీసేసుకోండి. ముందుగా నానబెట్టేసుకున్నాను నేను పావుగంట ముందు. శుభ్రంగా తీసేయండి నీళ్ళు వేసేసుకోండి. కరివేపాకు, కాసంత కొత్తిమీర కూడా వేసుకోండి, బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇదిగోండి బియ్యపు రవ్వ నానబెట్టి తీసాను నీళ్ళు కూడా ఇందులో ఇలా పెసరపప్పు అది వేసుకుని నెమ్మదిగా వేసుకోండి. ఇలాగా పొడి పొడిగా వేసుకోండి. ఇలా వేసేసుకోండి. నానబెట్టుకోవాలి, ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. బియ్యం రవ్వను పెసరపప్పు వేసి కలిపి నానబెట్టి ఉంచండి. లోనే పెట్టాలి, అస్సలు హైలో పెట్టద్దు. సిమ్లోనే పెట్టుకుని ఇలా మరిగించుకుంటూ ఉడికించుకుంటూ రావాలి. ఉప్పు సరిపోతే వేసుకోండి, కావాలంటే మళ్ళీ పైన కూడా నెయ్యి అది కూడా వేసుకోండి. రెండు గరిటలు మూడు గరిటలు వేసి ఇలా కలుపుకోండి. మూత తీసి ఇలా కలుపుకోండి. మళ్ళీ పెట్టేయండి మూత.
ఇలా కలిపేసుకుని వేసుకోండి. మళ్ళీ ఆఖరిని ఇది కొంచెం లాస్ట్ వేసుకోండి. ఇది ఇప్పుడు బియ్యపు రవ్వ ఉప్మా అయిపోయింది. ఇది మొత్తం అయిపోయింది. ఉప్పుడు పిండి బియ్యపు రవ్వతోనే చేసుకోండి, బాగుంటుంది.